జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ప్రతి మనిషికి కూడా సొంతంగా ఇల్లు కట్టుకోవాలని కల అయితే ఉంటుంది. ఆ ఇంటికి సంబంధించిన డోర్లు కంపెనీ అయితే చూపిస్తున్నాను, మీరు కూడా చూడండి. మన ఇంటికి కావలసిన డోర్లు మరియు హార్డ్వేర్ ఏదైనా సరే ఇక్కడ లభిస్తాయి మీకు హోల్సేల్ రేట్లో. మా గురువు గారు మామిడిశెట్టి సోమరాజు గారు అండి. సీతారామ టింబర్ డిపో రావులపాలెంలో కూడా ఉంది వీరికి. అలాగే హైదరాబాద్లో ఒక బ్రాంచ్ ఉంది, రాజమండ్రిలో ఒక బ్రాంచ్ ఉంది. పనసలదొడ్డి కొత్తపేట దగ్గరలో పనసలదొడ్డిలో అయితే పెద్ద ఫ్యాక్టరీ పెట్టారు. మీకు కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మామిడిశెట్టి సోమరాజు గారు బ్రదర్స్ డోర్లు ఫ్యాక్టరీ అండి ఇది. మీకు కావలసిన బిల్డింగ్లకు అపార్ట్మెంట్లకు కూడా హోల్సేల్ రేట్లకే ఇక్కడ లభిస్తాయి. అలాగే కొత్తగా షాపు పెట్టుకునే వారు ఎవరైనా ఉంటే డోర్లు కూడా ఇక్కడ మీకు హోల్సేల్ రేట్లకే ఇస్తారు. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, మీకు కావలసిన ఏ మోడల్ అయినా సరే ఇక్కడ ఆర్డర్ ఇస్తే ఆ మోడల్లో చేసిస్తారు. బిల్డింగ్లకు అపార్ట్మెంట్లకు మరియు కిటికీలు, గుమ్మాలు, వుడ్ వర్క్ ఏదైనా సరే ఇక్కడ హోల్సేల్ రేట్లకే లభిస్తాయి. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. రావులపాలెంలో సీతారామ టింబర్ డిపో మరియు హార్డ్వేరు కూడా ఉందండి. అక్కడ కూడా హోల్సేల్ రేట్లకు ఉంటాయి. వీరి బ్రాంచులు హైదరాబాదు, రాజమండ్రి, కొత్తపేటలో ఉన్నాయి. ఇదైతే ఫ్యాక్టరీ అండి, మేము కట్టాము. సోమరాజు గారు బ్రదర్స్ ఫ్యాక్టరీలన్నీ కూడా మేమే కడుతూ ఉంటాము. అందుకైతే మీకు ఫ్యాక్టరీ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మీకు కావలసిన సైజు కర్రల దగ్గర నుంచి కబోర్డ్లకి ప్లైవుడ్లు, మొత్తం వుడ్ వర్క్ ఏదైనా సరే హోల్సేల్ రేట్లకే ఇక్కడ ఫ్యాక్టరీలో దొరుకుతాయండి. మీకు నచ్చితే గనక మీకు కావలసిన వారికి షేర్ చేయండి.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ srinu chinni యాభై ఆరు నలభై ఎనిమిది నా యూట్యూబ్ ఛానల్ అండి. నేను ఎక్కువైతే దేవుడి వీడియోలు, చిన్నపిల్లల వీడియోలు పెడతాను. ఈ ఫ్యాక్టరీ అయితే మేము కట్టాము. చాలామందికి అయితే ఈ ఫ్యాక్టరీ తెలియదండి. హోల్సేల్ రేట్లకే మన కొత్తపేట దగ్గరలో పనసల దొడ్లో కట్టారు. మీరు కూడా చూస్తే మీకు కావాల్సిన వారికి చెబుతారు, వారికి మంచి జరుగుతుందని ఈ వీడియో చేస్తున్నాను. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. మా తమ్ముడు మేము అయితే డోర్లు కొనటానికి అయితే వచ్చామండి వాళ్ళ బిల్డింగ్కి. మీకు కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడు कितना आदमी वर्क?
अभी सिक्स आदमी वर्क में है।
ఇప్పుడు ये वाला ఆర్డర్
ఈరోజు ఈరోజు ये काम के।
ఈరోజు.